శాస్త్రాలు ఏం చెప్పినా తమ్ముడు మాత్రం ఆ గడప తొక్కడానికి వీల్లేదు భువనేశ్వరి.
పంతులు గారు ఆయన కీడని చెప్పారుగా.
ఇప్పుడు కొత్తగా వచ్చే కీడే ఉంది. ఆ ఇంటి వాళ్ళు ఎప్పుడు మహాదేవుడు కీడేగా కోరుకునేది.
వెళ్ళకపోతే తన తీర్పుకు తనే మొదటి ముద్దాయినవుతానని భయపడి వెళ్ళలేదనుకుంటారు.
వెళితే అవకాశం కోసం ఎదురు చూసేవాళ్ళు మహాదేవుని ప్రాణాలతో వదిలిపెడతారా?
అమ్మా మహేశ్వరి, వెళ్ళిపోతున్నావేంటమ్మా?
నువ్వు కలకాలం చల్లగా ఉండాలన్నయ్యా.
నీ ఇంటికొస్తే ఉండనని అనుమానమా?
నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఏ జన్మలో నాకే శిక్ష విధించాడా దేవుడు. దేవుడు లాంటి నాన్నకు కీడు కలిగించే నష్ట జాతకుడికి తల్లిని చేశాడు. నీకేదైనా జరగరానిది జరిగితే.
భయపడకమ్మా, నన్ను కాపాడ్డానికి నీ కంటి చూపు చాలమ్మా. నువ్వు నా చెల్లెలు కాదమ్మా, ఆ రూపంలో ఉన్న మా అమ్మ. వస్తానమ్మా, నీకోసం వస్తాను.